ఆరాధనకు వచ్చినంత జనము ఈ ప్రార్థన కూడికకి ఎందుకు రారో అర్థం కాదు బ్రదర్ అసలు. అదేంటి బ్రదర్, వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేస్తారుగా, మళ్ళీ వాళ్ళు వచ్చి చేయడం ఎందుకు? నామం చూస్తారేంటి బ్రదర్? ఆల్రెడీ ప్రార్థన చేయండి అని చెప్పడానికి ఒక వ్యక్తి వస్తున్నాడు చూడండి. Praise Lord brother, praise Lord brother. కొద్దిగా మా ఇంట్లో కొద్ది పరిస్థితులు బాగాలేవు, దయచేసి ప్రార్థన చేయండి. ఓకే బ్రదర్, ఓకే, మంచిది, చేస్తాం, ప్రార్థన చేస్తాం బ్రదర్, మంచిది. Thank you brother, thank you. ఎందుకు కాదా వాళ్ళు సంఘానికి రాకుండా ఉండడానికి కారణం? నేనేమని చెప్పాను? వాళ్ళు వచ్చి బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి అని చెప్తారు. మీరేమంటారు? సరే బ్రదర్ ప్రార్థన చేస్తామని మీరు అంటారు. అది చూడండి, అలాగ వ్యక్తి వస్తున్నారు. Praise Lord brother. Praise Lord brother. అదే బ్రదర్, బాబు సీట్ కోసం చూస్తున్నాడు, దానికోసం ప్రార్థన చేయమని చెప్దామని వచ్చాను. సరే బ్రదర్, మంచిది, ప్రార్థన చేస్తాం తప్పకుండా. ఓకే బ్రదర్, మంచిది మంచిది. ఇలా వాళ్ళు వచ్చి ప్రార్థన చేయండి బ్రదర్ అని చెప్పడం, మీరు చేస్తాం బ్రదర్ అని చెప్పడం. అయినా నాకు తెలియక అడుగుతా బ్రదర్, ప్రతి ఆదివారము ఖచ్చితంగా రావాలని బల్లలు గుద్ది మైకుల్లో గట్టి గట్టిగా అరిచి చెప్పి మీరు ప్రార్థనా కూడికకు కూడా ఖచ్చితంగా రావాలి అని ఎందుకు చెప్పారు మీరు? మళ్ళీ ఆరాధనకు వచ్చినట్టు ప్రార్థనకు రావట్లేదు బ్రదర్ అని చెప్తాం. తప్పంతా మీలో పెట్టుకొని వాళ్ళనంటే ప్రయోజనం ఏముంది? నిజమే బ్రదర్. బ్రదర్ ఏమనుకోనంటే ఒక మాట, ప్రతి ఒక్కరూ వస్తున్నారు బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి అని చెప్తాం. దేవుని సేవకులుగా మీకోసం ప్రార్థన చేసే బాధ్యత మాకుంది. కానీ దేవుని మందిరానికి మీరు కూడా వచ్చి ప్రార్థన చేసేటువంటి బాధ్యత ఖచ్చితంగా మీకు కూడా ఉంది. అందరూ మా కోసం ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని చెప్పుకుంటా వెళ్తే మరి సంఘానికి వచ్చి ప్రార్థన చేసే వాళ్ళు ఎవరు? ఒకసారి ఆలోచించండి. నిజమే బ్రదర్. కాబట్టి దయచేసి కనీసం ఈ వారం నుండన్నా ప్రార్థన చేయడానికి సంఘానికి రండి. ఇక్కడ నుండి ప్రార్థనకు తప్పకుండా వస్తాం బ్రదర్, తప్పకుండా వస్తాం. మంచిది, ఓకే బ్రదర్.